Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఇంతవరకు తలపెట్టిన ప్రతి పనిలో విఫలుడైపోయి నీ జీవితంలో ఓడిపోయి ఇక మీదట ఏ పని చేయాలన్న ఒక భయం, ఆందోళన చేత నడిపించబడుతున్నావా? దేవుని బిడ్డలారా, చీకటి ఆవరించబడి ఉందా? కాబట్టి ఇక నేను ఏం పని చేసినా అన్నీ ఫెయిల్యూర్ అవుతున్నాను, అన్నిట్లో నేను విఫలుడైపోతున్నాను. కాబట్టి ఇక నేను ఏ పని చేయను, ఇక నేను అడుగు తీసి అడుగు వేయను, ఈ జీవితమే చాలు అని నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు బట్టి నిలబడిపోయావా? దేవుడు మాట్లాడుతున్నాడు, ఇక అలా జరగదు. ఎలా జరగబోతా ఉంది? సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఎంత అద్భుతమైన వాగ్దానం కదా. నీవు నడుచున్నప్పుడంతా ఇంతవరకు ఒకవేళ ఇరుకున పడ్డా కూడా ఇక మీదట అడుగు ఇరుకున పడదు. అంటే అర్థం ఏంటి? నువ్వు నడుచు మార్గాన్ని నా దేవుడు సరళం చేయి. ఇంతవరకు నీ అడుగు ఒకవేళ ఇరుకున పడి ఉండొచ్చు, అనుకోకుండా తొందరపడి చేసిన ప్రతి కార్యం నీ జీవితంలో బయట రాని బంధకాల్లోనికి నిన్ను నడిపించి ఉండొచ్చు. కానీ ఇక మీదట ప్రభు దగ్గర క్షమాపణ కోరి ప్రార్థన చేసి అడుగులు వేయగలిగితే ఏ పని తలపెట్టినా నీ అడుగులను నా దేవుడు ఇరుకున పడకుండా నీ మార్గములను సరళం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదన్న వాగ్దానాన్ని బట్టి ఎంతమంది అయితే ఇంతవరకు ఇరుకున పడ్డారో, బాధించబడ్డారో, బంధించబడ్డారో వారిని జ్ఞాపకం చేసుకుని ఇక మీదట వారు అడుగులని ఇరుకున పడకుండా మంచి నాయన సరళమైనటువంటి మార్గంలో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.